హాయ్, సో హాయ్, నేనైతే జెన్యున్ రివ్యూ ఇవ్వాలని యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టాను. సో మంచి మంచి ప్రోడక్ట్స్, నేను తీసుకున్న ప్రోడక్ట్స్, ఏ ప్రోడక్ట్స్ అయినా జెన్యున్ రివ్యూ ఇవ్వాలనుకుంటున్నా. సో ఈరోజు అయితే అనుకోకుండా నేను చార్మినార్ వెళ్ళా. అక్కడ షాపింగ్ చేయొద్దు అనుకున్నా కానీ వాటిని చూసాక నాకైతే ఆగలేకపోయా అనమాట. యాక్చువల్లీ నేను షాపింగ్ అంటే ఇంకా అమ్మాయిలకు ఉండేదే కదా షాపింగ్, చూడగానే కొనేసుకుంటుంటారు. సో నేను కూడా ఫస్ట్లో తీసుకోవద్దు అనుకున్నా, బట్ అక్కడ ఉన్న కాస్ట్ని బట్టి అండ్ అక్కడ ఉన్న ఐటమ్స్ని బట్టి ఇంకా ఆగలేక తీసేసుకున్నా. సో ఒకదాని తర్వాత ఒకటి తీసుకుంటూ తీసుకుంటూ పోయేసరికి చాలా తీసుకున్నా అసలు. సో నాకైతే చాలా చాలా నచ్చింది అనమాట. ఎప్పుడూ అంటుంటారు చార్మినార్ దగ్గర బాగుంటది బాగుంటది అనేసి. నేను ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే వెళ్ళా. మళ్ళీ ఈరోజు ఆ మా అక్క వాళ్ళ బాబులు, మా చెల్లి అండ్ నేను వెళ్ళా అనమాట. మా బ్రదర్ ఏమన్నా అంటాడేమో అని ఆలోచించినా సరే వాటిని చూస్తే నా మనసు అయితే ఆగలేదు. సో చాలా తీసుకున్నా. కాస్ట్ అండ్ ఎలా ఉన్నాయనేది మీకు చూపిస్తా, మీకు కూడా నచ్చితే వెళ్ళి తీసుకోండి. నాకైతే బాగా నచ్చాయి, బాగా నచ్చిన ఐటమ్సే నేను తీసుకున్నాను అనమాట. యాక్చువల్లీ అయితే చార్మినార్ బ్యాంగిల్స్కి యాక్చువల్ అయితే చార్మినార్ బ్యాంగిల్స్కి చాలా ఫేమస్ అంటారు కదా. సో నేను కూడా చూసాక బాగా నచ్చాయి. ఫస్ట్ నాకు నచ్చింది ఏంటంటే బ్యాంగిల్స్. నాకు యాక్చువల్లీ బ్యాంగిల్స్ ఇలాంటివి నార్మల్ బ్యాంగిల్స్ అంటే చిన్నప్పుడు చాలా ఇష్టం ఉండేది, చాలా బ్యాంగిల్స్ కలెక్షన్ చేసేదాన్ని. బట్ ఇంకా పెద్ద కొద్దిగా కాలేజ్ అండ్ జాబ్, ఇప్పుడు ఉన్న ప్యాషన్కి ఇంకా గాజులు ఎవ్వరు వేసుకోకుండా అయ్యారు కదా. అయినా మా ఇంట్లో చాలా గాజులు ఉంటాయి, తీసుకొని అక్కడ పెట్టి కలెక్ట్ చేసి పెడుతుంటారు అనమాట. బట్ ఎక్కువగా యూజ్ చేసేదంటే నేను ఫెస్టివల్స్కి అప్పుడప్పుడు యూజ్ చేస్తుంటా కదా, అప్పుడు నాకు ఇట్లా ఇలా ఉంటేవి అంటే బాగా ఇష్టం అనమాట. అంటే కిందికి కొంచెం జుమ్కా లాగా వచ్చేసి మనకు లంగా ఓణి వేసుకున్నా అండ్ ఫుల్ హ్యాండ్స్ డ్రెస్ వేసేసుకున్నా చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది అనమాట. నాకైతే ఇది చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి కూడా ఇలాంటి బ్యాంగిల్స్ వేసుకోవడం చాలా ఇష్టం. ఇది చాలా స్పెషల్గా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి. ఇట్లా హ్యాండ్కి వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో మీకు చూపిస్తాను నేను వేసుకొని, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇది యాక్చువల్ కట్టిరు, సో కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. సో చూడండి ఎంత బాగున్నాయి కదా, బాగున్నాయి కదా, చాలా నచ్చాయి నాకైతే బ్యాంగిల్స్. సో ఇలా సో బ్యాంగిల్స్ అయితే బాగున్నాయి కదా. సో నాకైతే చాలా నచ్చాయి. ఇవి జస్ట్ హండ్రెడ్ రూపీసే అనమాట. హండ్రెడ్ రూపీస్ గోల్డ్ కలర్లో తీసుకున్నా. ఎన్ని బ్యాంగిల్స్ వచ్చాయంటే ఒక త్రీ సిక్స్ ట్వెల్వ్ బ్యాంగిల్స్ వచ్చాయన్నమాట. అండ్ సేమ్ హండ్రెడ్ రూపీస్కే బ్లాక్ కూడా నాకు బ్లాక్ శారీ కట్టినప్పుడు డ్రెస్ వేసుకున్నప్పుడు అవసరం అయితే కాబట్టి మెటల్ గాజులు అనమాట. సో ఇవి కూడా చూడండి, ఇవి ట్వెల్వ్కి ఎక్కువ ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, ఎంత బాగున్నాయి చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ నాకు ఇయర్ రింగ్స్ అంటే డ్రెస్సుల మీదకి చాలా ఇష్టం. నాకు ఎప్పటి నుండో కాలేజ్ టైం నుండి నాకు గోల్డ్ ఇయర్ రింగ్స్ ఉన్నా కూడా నేను ఫ్యాషన్ డ్రెస్సెస్కి అండ్ బయటకి వెళ్ళేటప్పుడు ఏ డ్రెస్కి తగ్గ ఇయర్ రింగ్స్ అవి వేస్తా అనమాట. సో ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ చాలా తీసుకున్నా. ఇక ఈ బుట్ట ఉన్నాయి కదా, ఇవి చిన్న ఇయర్ రింగ్స్, మనకు బుట్టాలు చాలా అందంగా అనిపిస్తాయి. సో ఇవి ఫిఫ్టీ రూపీసే, జస్ట్ ఫిఫ్టీ రూపీసే. ఇది ఫిఫ్టీ, ఇది ఫిఫ్టీ. అండ్ చాలా కలెక్ట్ చేసా. సో ఇది చూడండి ఎంత లక్ష్మీ దేవత వచ్చి ఎంత బాగుంది, ఇది ఫిఫ్టీ రూపీసే. అండ్ ఇవి కూడా చూడండి, జీన్స్ పైనకి చాలా బాగుంటాయి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి, ఇవి కూడా ఫిఫ్టీ రూపీసే. అండ్ మా చెల్లి కోసం ఇవి చిన్న బుట్టాలు అనమాట, చిన్న బుట్ట టైప్లో ఇవి తీసుకున్నా, ఇవి ఫిఫ్టీ రూపీసే. అండ్ ఇది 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 మాత్రం ఫిఫ్టీ రూపీసే, ఇది కూడా ఫిఫ్టీ రూపీసే. ఇది మాత్రం ఎంత అంటే హండ్రెడ్ రూపీస్. చాలా బాగున్నాయి ఇవి. ఇక్కడ నుండి పెట్టుకోవచ్చు అండ్ కింది నుంచి కూడా పెట్టుకోవచ్చు. మా అక్క వాళ్ళ బాబులకు చూపిస్తే చాలా బాగున్నాయి అని అన్నారు. సో వైట్ డ్రెస్ మీదకైతే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ఇవన్నీ. చాలా కలెక్ట్ చేస్తా, ఫిఫ్టీ రూపీసే. సో ఇగో ఇవి కూడా, ఇవి జీన్స్ మీదకి వేసుకోవచ్చు, ఫిఫ్టీ రూపీస్. అండ్ ఇది మాత్రం మనకు మకన కుందనాల టైప్లో వచ్చింది, హండ్రెడ్ రూపీస్. సో ఇవి క్లిప్స్ అన్నమాట. సో మా చెల్లికి అండ్ అప్పుడప్పుడు ఇట్లా ఇట్లా పెట్టేసుకుంటే పెట్టేసుకుందామని తీసుకున్నా. చాలా బాగుంది కదా, అద్దంలో చూసుకుంటా. సో ఎంత క్యూట్ ఉంది చూడండి, చాలా క్యూట్ ఉంది కదా. సో బాగున్నాయి. అండ్ ఇది కూడా తీసుకున్నా నేను. ఇది త్రీ లైన్స్ వచ్చింది, ఇది జస్ట్ హండ్రెడ్ రూపీసే. నాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడ మంచిగా బాతు టైప్ లో, నెమలి టైప్ లో ఉంది. And second level and first level చాలా బాగుంది.
సో ఇది ఇదేమో నేను ఆన్లైన్లో చూసా, అమెజాన్లో పెడదాం అనుకున్నా. ఇట్లా రబ్బర్ బ్యాండ్ అనమాట, రెండు బుగ్గలు వచ్చేసి ఇట్లుంది. బట్ ఇది ఒక్కటే ఫిఫ్టీ రూపీస్ అన్నారు. సో నేను ఒక్కటి తీసుకున్నా, బాగుంది, క్వాలిటీ బాగుంది. అండ్ మనకి ఇక్కడ జుట్టు వేసుకుంటే చాలా బాగుంటది. నేను మొన్ననే హెయిర్ కట్ చేయించుకున్నా, సో రాదనమాట. ఇది అయితే క్లిప్స్, ఇవి కూడా చాలా క్యూట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. మా చెల్లికి హెయిర్ కట్ చేయించా, ఆమెకు చిన్న హెయిర్ కాబట్టి ఎప్పుడు ఇలా ఇలా పెట్టుకుంటే బాగుంటది. బాగుంది కదా, చూడండి ఎంత క్యూట్ క్యూట్ ఉంది. సో ఇవి ఇవి కూడా జస్ట్ ఫిఫ్టీ రూపీసే, ఫిఫ్టీ రూపీసే. టూ పేర్స్ తీసుకొచ్చా నేను. ఇంకా అంతకుముందు ఇంకా బ్యాంగిల్స్ తీసుకున్నా. ఇవి ఏంటంటే మనము ఫెస్టివల్స్కి లంగావోణి వేసుకున్నప్పుడు మధ్యలో వేరే గాజులు వేసుకొని, ఇవి డిఫరెంట్ బుట్ట కాదు, ఇది డిఫరెంట్ టైప్ అన్నమాట. చాలా బాగున్నాయి. గోల్డ్ మనకు సైడ్ గాజులు లాగా వస్తాయి, చాలా బ్యూటిఫుల్గా ఫ్యాషన్గా ఉంటాయి. అండ్ వాచ్, అక్కడ నాకు వాచ్ కలెక్షన్స్ కూడా చాలా ఇష్టం. కాలేజ్ టైం నుండి డిఫరెంట్ డిఫరెంట్ వాచెస్ పెట్టుకుంటా అనమాట. సో మొన్న ఇది తెచ్చుకున్నా, యాక్చువల్లీ మళ్ళీ ఈరోజు ఇది మా చెల్లికి కావాలంటే తీసుకున్నా. బాగుంది అసలు, జీన్స్ మీదకి పెట్టుకుంటే చాలా బాగుంటుంది, జీన్స్ ఆ డ్రెస్ మీదకి కూడా బాగుంటది. అండ్ స్పెట్స్, సో స్పెట్స్ తీసుకున్నా. స్పెట్స్ ఈ మధ్యలో చాలా ఫ్యాషన్ అయింది కదా, ఒక త్రీ ఫోర్ ఉంటాయి నా దగ్గర స్పెట్స్. ఈరోజు ఇది పెట్టుకోగానే నచ్చింది కదా, సో బాగుంది, బ్యూటిఫుల్ క్యూట్ అనిపిస్తుంది కదా. సో ఇదన్నమాట క్యూట్గా ఇది తీసుకున్నా స్పెట్స్. ఇది ఎంత అంటే జస్ట్ వాడు త్రీ త్రీ హండ్రెడ్ అన్నాడు, నేను వన్ ఫిఫ్టీకి తీసుకున్నా. యాక్చువల్ అయితే మనం ఇలా కోటి అండ్ చార్మినార్ బార్గింగ్ తీసుకునే వాళ్ళు బార్గింగ్ చేసి తీసుకున్న చాలా మంది ఉంటారు. సో నేను ఇది ఒకటి బార్గింగ్ చేశాను అనమాట. దాదాపు అన్ని తక్కువ కాస్టే ఉంది కాబట్టి నేను బార్గింగ్ చేయలేదు. ఇది ఒక్కటి బార్గింగ్ చేస్తే వన్ ఫిఫ్టీకి ఇచ్చారు. సో బాగుంది, తీసుకున్నా. అండ్ ఇదేంటంటే సోలార్ కీ అనమాట. సోలార్ కీ అంటే మార్నింగ్ మనకి ఎప్పుడైనా సరే, నా స్కూటీ ఉంది, ఎక్కడైనా సరే కీ పోయినా కూడా మనకు వెంటనే కనిపిస్తుంది. ఇట్లా పెడితే ఇట్లా వచ్చిపోతుంటది. బాగుంది సోలార్ కీ. మా బబ్లు నాకు గిఫ్ట్ ఇచ్చిండు, నేమ్ నా నేమ్ రాయించి Vanitha అని. సో చాలా బాగుంది. అండ్ ఇవి మనకు ఇట్లా హెయిర్ బ్యాండ్ పెట్టుకుంటే మొత్తం హెయిర్ పైన కనేసి పెట్టుకుంటే బాగుంటది. త్రీకి కలిపి హండ్రెడ్ రూపీస్ అనమాట. నాకైతే మంచిగా నచ్చింది. అంటే మనం బార్గింగ్ చేయకుండా కూడా కొనొచ్చు అన్నట్టు అనిపించింది చార్మినార్ దగ్గర. ఇంక ఇదైతే నేను నడుమికి అందరికీ తెలిసిందే కదా, సో నా దగ్గర అయితే లేదు లంగవన్ మీదకి, ఎక్కువ నేను లంగవన్ వేసుకోను కాబట్టి సో బాగుందని తీసేసుకున్నా. ఇది కూడా జస్ట్ హండ్రెడ్ రూపీసే. సో చాలా తీసుకున్నా. ఇది కూడా ఈ చైన్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్.
సో ఇది కూడా చాలా ఇక ఒక్కొక్కటి మంచి ఇట్లా వచ్చేసి చాలా బాగుంది. అండ్ ఇవి హ్యాండ్ బ్యాగ్, ఇది మా బబ్లు తీయించిండు. సో ఈ హ్యాండ్ బ్యాగ్ ఎంత అంటే టూ హండ్రెడ్ వర్త్. సో నాకు చాలా ఇష్టం, బాగుంది కదా, చాలా బాగుంది. నాకు ఇలాంటి బ్యాగ్స్ లేవని తీసుకున్న. హ్యాండ్ బ్యాగ్స్ చాలా కలెక్షన్ చేసా నేను. ఇంకా అయిన తర్వాత మళ్ళీ ఏం తీసుకున్నా అంటే నేను హోమ్లోకి నేను ఇంట్లో కూడా మంచిగా డెకరేట్ చేస్తుంటా. మేము రీసెంట్లీ ఇల్లు కట్టినాం కాబట్టి ఇంట్లోకి బాగుండాలని ఇట్లా గోల్డ్ టైప్లో ఇంట్లో పెట్టుకుంటే చాలా బాగుంటది. మీరు కూడా తెచ్చుకోండి. వైట్ అండ్ గోల్డ్ ఉండే, సో నేను గోల్డ్కి అయితే ప్రిపేర్ చేసా, ఎందుకంటే మాది సేమ్ వైట్ కలర్లో గోడలు ఉన్నాయి కాబట్టి ఇది ఈ వైట్ వైట్ కనిపిస్తుందని ఇట్లా నేను గోల్డ్లో తీసుకున్నా అనమాట, బాగుంటుంది అనేసి ఇది గోల్డ్లో తీసుకున్నా. అండ్ నేను ఆన్లైన్లో ఇట్లా వుడ్తో మంచిగా మా కొత్త హోమ్లోకి ఇట్లా స్టెప్స్ వైజ్గా లవ్ సింబల్తోన ఒక వుడ్ టైప్ తీసుకున్నా అనమాట. దాని మీదకి లేవన్నమాట. సో ఇక ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి ఈ రెండు అయితే చాలా నచ్చాయి నాకు. ఇవి జస్ట్ హండ్రెడ్ రూపీస్కి సిక్స్ ఇచ్చారు, సిక్స్ పేర్ ఇచ్చారు, సిక్స్ పేర్ కాదు సిక్స్ తొట్టిలు ఇచ్చారు. బాగున్నాయి. ఇంట్లో పెట్టుకుంటే మనకు ఇల్లు చాలా షో అనిపిస్తుంది. సో మనం ఇల్లు అనేది మన ఇంటికి ఎవరైనా వస్తే చాలా బాగుంది అనేటట్లు ఉండాలి. ఇంకా అండ్ చార్మినార్ ఫేవరెట్ ఎందుకంటారంటే గాజులకు కదా. సో గాజులు అయితే నాకు చాలా ఉన్నాయి, బట్ నేను మా అక్క వాళ్ళకన్నా అయితే నాకన్నా అవుతుంది అనేసి తీసుకున్నా. హండ్రెడ్ రూపీస్కి ఇక మూడు చాలా రెండు రెండు డజన్లు ఉంటాయి ఒక సెట్లో, త్రీ సెట్లు తీసుకున్నా అనమాట. పింక్ నాకు లంగావోణి ఉంది అండ్ గోల్డ్ అండ్ ఆరెంజ్, చాలా బాగున్నాయి గాజులు చూడండి ఎంత బాగున్నాయి. సో ఈరోజు అయితే నేను షాపింగ్ బాగానే తీసుకున్నా. లాస్ట్లో నేను వచ్చేటప్పుడు ఏంటంటే అంకుల్ వన్ ఫిఫ్టీకి ఇది మొత్తం ఇచ్చాడు అనమాట. యాక్చువల్లీ మాకు ఫ్రాక్స్ అంటే చాలా ఇష్టం, ఫ్రాకులు కుట్ట మా అక్క కూడా, మా అక్క కవిత బొటిక్ అని ఉంటది, డ్రెస్సెస్ అయితే ఎంత బాగా కుడుతుంది అంటే అంత బాగా కుడుతుంది. ఫ్రాక్స్ అయితే ఇంకా అద్దిరిపోతుంది అనమాట. నా నావి మొత్తము డిజైనింగ్ మొత్తం మా అక్కనే చేస్తుంటది, నా ఫ్రాక్స్ మొత్తం మా అక్కనే కుడుతుంటది అనమాట. సో మా అక్క కుడుతుంది అనేసి నేను ఇంకా తను నాకు పిలిచి మరి వన్ ఫిఫ్టీకే ఇచ్చాడు మొత్తం ఫైవ్ మీటర్స్ది, ఇది మొత్తం వన్ ఫిఫ్టీకే ఇస్తా అంటే ఇంకా మూడు తీసుకున్నా అనమాట. మా చెల్లికి ఒకటి, మా అంబికి ఒకటి, నాకు ఒకటి అన్నట్టు మూడు తీసుకున్నా. మూడు ఫ్రాక్లు అవుతాయి లేదా డ్రెస్సెస్ అవుతాయి అనేసి. సో నేనైతే ఇది నచ్చుకున్నా, ఇది ఫ్రాక్ కుట్టించుకుంటా. యాక్చువల్లీ ఫ్రాక్ అయినా బాగుంటది, ఇక్కడి వరకు హ్యాండ్స్ పెట్టి డ్రెస్ కుట్టుకున్నా కూడా చాలా బాగుంటది. ఇవి త్రీ ఐటమ్స్ తీసుకున్నా. ఇది mehndi and yellow and brinjal colour అనమాట. సో దాని తర్వాత నేను అండ్ టవల్స్ తీసుకున్నా. టవల్స్ కూడా తక్కువ కాస్టే, ఈచ్ వన్ హండ్రెడ్ రూపీస్ అనమాట. సో టవల్స్ తీసుకున్నా. సో ఈ రోజైతే షాపింగ్ చాలా చేసా. మా బ్రదర్కి అస్సలు షాపింగ్ చెయ్యొద్దు అన్నాడు, కానీ నేను చెయ్యకుండా ఉండలేకపోయా అనమాట, చాలా తక్కువ కాస్ట్ అనేసి. సో నాకైతే అన్ని అన్ని ఏవి నచ్చలేదని కాదు, చాలా నచ్చాయి, అన్నీ నచ్చాయి, చాలా బాగున్నాయి. మా మా చింటూ కూడా ఒక షూ తీసుకొచ్చాడు. షూ కూడా తనకి ఒక ఫోర్ హండ్రెడ్ పడ్డది, బట్ చాలా బాగుంది అనమాట. ఇంకా మా చెల్లికి చెప్పులు వెతికాము, బట్ ఏంటంటే తన పాదాలు చిన్న చిన్న ఉంటాయి, సైజ్ దొరకలేదు. ఇంకా మేము ఎర్లీగా వెళ్ళేది ఉండే, మేము లేట్గా వెళ్ళాము, ఇంకా షాపింగ్ చేయడానికి కూడా టైం సరిపోలేదు. ఇంకా సో అదే అనమాట. మీరైతే వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తక్కువ బడ్జెట్లో వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి. చిన్న వాళ్ళకైనా పెద్ద వాళ్ళకైనా అమ్మాయిలకైనా, అమ్మాయిలకైతే మంచి షాపింగ్, తక్కువ కాస్ట్లో షాపింగ్ కావాలి అనుకుంటే చార్మినార్ దగ్గర చాలా బాగుంటది. అండ్ అక్కడ టీ కూడా తాగా, టీ కూడా అదుర్స్ అనమాట. ఇంకా పానీపూరి ఫేవరెట్ కదా చార్మినార్ దగ్గర, సో పానీపూరి కూడా ఎక్సలెంట్ ఉంది. సో ఇదన్నమాట నా రివ్యూ. అండ్ మీకు ఇంకొకటి చూపిస్తా. మహేష్, అరే చింటూ పెన్నుదేరా మామకిచ్చింది. సో ఇదన్నమాట. అండ్ నేను ఇయర్ రింగ్స్ పెట్టుకొని చూపిస్తా ఆగండి, నాకు నచ్చిన ఇయర్ రింగ్స్. ఇది జస్ట్ హండ్రెడ్ రూపీసే, బాగున్నాయి. చూడండి బాగున్నాయా? ఇది అనమాట ఇయర్ రింగ్స్. వైట్ డ్రెస్ మీదకి wow క్యూట్ ఉంది కదా, చాలా బాగున్నాయి చూడండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మా బ్రదర్కి మొన్ననే బర్త్డే అయిపోయింది. మా బబ్లుకి కూడా ఇద్దరు గిఫ్ట్ ఇద్దాం అనుకున్నా, మా బబ్లు మాత్రం నచ్చుకోలేదు, తనకు పెన్ను యూజ్ ఉన్నదని. మా మహేష్కి గిఫ్ట్ ఇచ్చా అనమాట పెన్ను. అక్కడ పెన్ మీద మన టూ త్రీ ఐటమ్స్ మీద నేమ్ రాసి ఇస్తున్నారనమాట. సో ఇది చూడండి ఎంత క్లాసీగా ఉంది, క్లాసీగా చాలా బాగుంది. ఆ నేమ్ మహేష్ అని ఎంత బాగా రాసారో చూడండి, సూపర్బ్ ఉంది. చాలా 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 అన్నిటికంటే ఎక్కువ నచ్చినది ఇదే అనమాట. ఇది one fifty worth, just one fifty మనకు నేమ్తో పాటు ఇస్తారనమాట. కొంతమంది బార్గింగ్ కూడా చేస్తారు, నేనైతే చేయలేదు, ఫిక్స్డ్ అన్నారు. సో గోల్డ్లో వచ్చింది అండ్ బ్లాక్, చాలా అంటే చాలా బాగుంది, క్లాస్గా ఉంది. సో నేను బర్త్డే టైంలోనే ఇద్దాం అనుకున్నా, బట్ అప్పుడు వీలు కాలేదు. అండ్ బర్త్డే టైంలో ఫ్రేమ్ ఇచ్చా.
సో ఇదన్నమాట నా షాపింగ్. ఇయర్ రింగ్స్ అయితే చాలా చాలా కలెక్ట్ చేసా. ఒక అన్ని ఫిఫ్టీ రూపీసే కాబట్టి ఇయర్ రింగ్స్ ఒక రెండు జతలకు హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్, కానీ మిగతా వాటికైతే ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీసే అనమాట. సో ఫిఫ్టీ రూపీస్ చాలా అంటే చాలా నచ్చాయి. సో ఇది నా ఈరోజు ఫస్ట్ వీడియో. అనుకోకుండా చార్మినార్ వెళ్ళిన అనుకోకుండా రివ్యూ చెప్తున్నా అనమాట. మీరైతే తక్కువ బడ్జెట్లో షాపింగ్ చేయాలి అండ్ బ్యూటిఫుల్ ఐటమ్స్ తీసుకోవాలంటే చార్మినార్కి వెళ్ళాల్సిందే. మీరు మంచి మంచి ఐటమ్స్ కలెక్ట్ చేస్తారు, అంత బాగుంది అనమాట. సో నాకైతే చాలా నచ్చింది. చూడండి ఎంత బాగుంది ఇయర్ రింగ్స్, బాగుంది కదా, క్యూట్ అసలు మస్తున్నాయి అసలు. ఇట్లా జుమ్కాలంటే నాకు రియల్లీ చాలా అంటే చాలా ఇష్టం. సో ఫైనల్లీ ఫైనల్లీ ఇది నా షాపింగ్. సో ఈరోజు అనుకోకుండా వెళ్ళా కానీ చాలా మంచి ఐటమ్స్ తెచ్చుకున్నా, చాలా చాలా నచ్చింది నాకు షాపింగ్. సో మీరు కూడా వెళ్ళి తక్కువ కాస్ట్లో మంచి మంచి ఐటమ్స్ తెచ్చుకోండి, ఎంజాయ్ చేయండి. చూడండి ఎంత బాగుంది, ప్రతి ఒక్క ఐటమ్స్ ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే అదుర్స్ అనమాట. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. సో ఇది నా ఫస్ట్ వీడియో, ఫస్ట్ రివ్యూ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఒకవేళ నచ్చితే నేను ఇలాంటివి చాలా మంచి మంచి రివ్యూ, అది కూడా జెన్యున్ రివ్యూ ఇచ్చే వీడియోస్ చేస్తా. Thank you, bye.